ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరే సత్యభామ సీరియల్తో మరింత ప్రేమను పంచినటువంటి సత్య అలియాస్ debjani గారు అంటే ఫ్యాన్స్కి చాలా చాలా ఇష్టం. ఆవిడ గురించి ఎన్ని ఫ్యాన్ పేజెస్ ఉంటాయో మనం ఆల్రెడీ అనేక సోషల్ మీడియా అకౌంట్స్లో చూస్తూనే ఉంటాం. ప్రతిరోజు కూడా క్యూట్ కిన్ని అంటూ చాలామంది వాళ్ళ ఫొటోస్ను వీడియోస్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో ఎడిట్ చేసి పెడుతూనే ఉంటారు. అవి కూడా చూస్తూనే ఉంటాం. అయితే debjani గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది. తనకి సంబంధించి కొన్ని క్యూట్ పిక్స్ని ట్యాగ్ చేసుకోవడం జరిగింది ఫ్యాన్స్ పెట్టినవి. అది కాకుండా ఎప్పుడు కూడా తనకి ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్తోనే ఎక్కడికి వెళ్ళినా వెకేషన్ కానీ ఎక్కడికి జస్ట్ బయటికి వెళ్ళినా ఎక్కువ ఫొటోస్ వాళ్ళతోనే ఉంటూ ఉంటాయి. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ కలిపి తీసుకున్న ఒక ఫోటోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది కిన్ని మ్యామ్ debjani గారు. అయితే సత్యభామ సీరియల్ ఎండ్ అయిపోతుండడంతో I miss you కిన్ని అంటూ చాలామంది చాలా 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 పోస్టులు పెడుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఫ్యాన్స్ అయితే చాలా బాధపడుతున్నారు. కామెంట్స్ అయితే చాలా ఎక్కువగానే వస్తున్నాయి. వాళ్ళిద్దరు కాంబోలో మళ్ళీ సీరియల్ రావచ్చు కదా, మళ్ళీ సీరియల్ తీసి తీయండి అంటూ వాళ్ళిద్దరి కాంబోలో niranjan గారు debjani గారి కాంబోలో సీరియల్ రావాలని చాలామంది పోస్టులు అనేవి పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటో మనకు తెలీదు. తమిళ ప్రాజెక్ట్తో మాత్రం మేడం కొత్త ప్రాజెక్ట్ జరుగుతుందని తెలిసింది తప్ప తెలుగులో కొత్త ప్రాజెక్ట్ ఏమైనా ఉందా లేదా అనేది మాత్రం ఇంకా ఏ అప్డేటు రాలేదు. అప్డేట్ తెలియగానే తప్పకుండా మనం కూడా వీడియో చేసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.